రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేసినటువంటి గౌరవ పెద్దలు
వ్యాపారుల కులశేఖర కాసిపల్లి.
యప్పల కులశేఖర రెడ్డి గారు 500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు ధన్యవాదాలు చేసుకుంటున్నాం. గౌరవ సర్పంచ్ అన్న రామజీవి
ఎద్దుల యజమానికి.
ఎల్లుగేటి యజమానికి టీసీ ముత్తారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పెడతూరు సర్పంచ్ గారు.
మళ్ళా ఫస్ట్ ప్రైజ్.
శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు బంటుపల్లి రాజశేఖర్ గారు, PRపల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా చేత పోటీలో ఉన్నాయి.
996363 42 42 29928 28. మీదేనా?
కూర్చుంటావు, నేను ఉరవలేదు కూర్చున్నా.
హలో.
అడెత్తరా.
అన్నా.
కుర్చీదా.
జి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
హలో. చెప్పండి అన్నా. ఇప్పుడు ఇది 14వ కాడి. బోరెడ్డి బోర్ చోటపల్లి.
అశోక్.
వాళ్ళయి 6లోనే 7లోనే ఉన్నాయి.
అశోక్. అశోక్.
సరే.
శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారిని, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి 300 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారండి, మంచి కాంపిటీషన్ జత కుర్రా వెంకటేష్ యాదవ్ గారిని, మైదుకూరు టౌన్ వారు, మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఆవులాంపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,20,000 రూపాయలు, అలాగే ఒక గోమాత కూడా. దాదాపుగా అనంతపురం జిల్లా అంటేనే ఆవులంపల్లి గ్రామంలో ఈసారి మూడవ సంవత్సరం అంటే మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమానికి ఒక గోమాత కూడా ఇవ్వడం జరుగుతుంది. దేవన రమేష్ రెడ్డి గారు, చిలుమూరి కుమార్ రెడ్డి గారు కూడా సదర్పకంగా పేరు పేరున తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరానికి కూడా శ్రీ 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 అభయాంజనేయ స్వామి భక్తాదులు ఎవరైనా ఉంటే కూడా దాతలు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం.
కేకా.
జె సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులకు రావాలని కోరుతున్నాం. మీరు రాకపోతే రాళ్ళతో చేస్తున్నారు మమ్మల్ని మీ ఊరి యువతంతా. జె సుధాకర్ రెడ్డి గారు.
కేకా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 50 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారని PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారండి కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారు. మీరు కూడా తీసుకురావాలి మీ జతని, దయచేసి ఆలస్యం చేయరాదు. కాడి వదిలిన వెంటనే కాడి సిద్ధంగా ఉండాలా.
కాడే పోలే టీ తాగుతా కాడే.
శ్రీ సుధాకర్ రెడ్డి గారు యానన్నా తిరిగిరా.
కేకా.
తదుపరి జత వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావాలి.
ఆ! కేకా. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారండి. మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారండి, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారు డ్రాలో 15వ జతగా. తదుపరి జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ! కేకా.
ఆ కాడ రానిలే, అంతలోపు గొంతు పోయింది, మడ్డ వచ్చి వేసినా ఇప్పుడు మూడు సపరేషన్ అయినా కాలే.
రమేష్, రమేష్.
మందు తాగొచ్చినాడు, మూడు అంశాలు తాగొచ్చినా కూడా తగ్గలే అది.
దాని వాసన కూడా పోలేదు.
ఆ! కేకా.
రన్నింగ్ ఉన్నాయి తమ్ముడు, బాగా టైం ఎంత?
ఆ!
లేదు, ఇంకా 2 గంటలు ఉన్నాయి తమ్ముడు, చెప్తాలే నేను. ఫోన్ చేసే చెప్పిస్తాను.
శ్రీ ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారండి, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తి అయ్యేసరికి 950, 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 3 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా చివరి క్షణం వరకు. ఆ!
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారిని మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారిని మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆ తదుపరి డ్రాలో 15వ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
వస్తుంది నల్లమల టైగర్. ఏం భారీ భయపడేది మీరు? Black tiger. రా నత్తుడా, మీ అన్న తోలినాడు పగ్గాలేసి నాలుగో ప్లేస్ లో ఉన్నాడు. నువ్వు ఎన్నిలో ఉంటారే నత్తుడు?
కేక రావాలా, ఈలలు కేకలు రావాలా ప్రేక్షకుల నుండి.
వాళ్ళ ఆయన కూడా ఉన్నట్లున్నాడు సైడ్.
వాడు ఒకరు తోలినాడు, మీరు ఇద్దరు తండ్రి కూడా తోలుతారు. లే నత్తుడా, ఏంది కొంచెం చెప్తారు
పైకి.
స్వామి, దానికి వెల్డింగ్ పెట్టారట.
టాపిర కొట్టావు.
కేక రావాలా, ఈలలు కేకలు రావాలా.
నచ్చడా వాడు ఎద్దులు తోలి వాడు 3 4లో తండ్రి కొడుకు వాడు ఒక్కడు తోలినది. అది ఎద్దులు ఏ ఎద్దులే, దానికి కొట్టకాయలే ఉండే దీనికి కొట్టకాయలే.
కేక
తండ్రి కొడుకే వాళ్ళు వెనకాల. ఇప్పుడు పెద్దోడు వీడు, వీడు చిన్నోడు, ఇద్దరు ఆడిపిల్లలు ఎలా ఇద్దరే ముందర వీళ్ళిద్దరే.
ఆ పిల్లోడు ఏరే.
ఆడు మద్దాయి గాడు గుడిపాడు. అప్పుడు గుడిపాడు ఎద్దులు ఉన్నాయి మద్దాయి అని వాళ్ళు.
కేక నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 4 నిమిషాల 30 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు మంచి కాంపిటీషన్ జత అండి. ఈ యొక్క సైజు విభాగంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారండి, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో 15వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హెవీ కాంపిటీషన్ జత వచ్చే జత, ఆ జత కూడా తిలకించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా
ఇంకోటి ఉంది, లాస్ట్ ఒకటి ఉంది, 16.
రాజగోపాల్ సోమల
కేకా
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి.
లైట్ వేసినారు ఇట్లా ఆల్రెడీ లైట్ ఇంటికి వచ్చినారు.
నాలుగు ఐదు ఉన్నాయి అంతే.
ఏమంటే వానే ఇబ్బంది ఇప్పుడు వాన. ఏ అయిపోయానే పారేస్తాను 10,000 ఇస్తా ఇమ్మను.
కేకా రావాలా, ఈలలు కేకలు రావాలా? ఆ తదుపరి డ్రాలో 15వ జత వారండి. ఈ యొక్క సైజు విభాగములోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలి మీ జతను కూడా.
సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత వచ్చే జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు కేవీఎస్ బోస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశ్రతు రాజగోపాల్ గారు, సోమలగడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ జత కూడా మంచి కాంపిటీషన్ జతని.
కేకా ఆ తదుపరి డ్రాలో 15వ జత వారండి. మంచి కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు లేదా మూడవ బహుమతి కైవసం చేసుకున్న జత అండి. హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారండి, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. మీరు కూడా మీ జతతో సిద్ధంగా బయలుదేరి రావాలా? 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
దెబ్బ
బంటుపల్లి రాజశేఖర్ గారండి, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ స్థానానికి కూడా
కొడుతుంది అది, నిలబడిపోతుంది అది. మొన్న అట్లా గోర పెట్టింటే ఫ్యాన్ తిరుక్కున్నట్లయింది. కొత్తది వారం రోజులు ఆడింది అంతే,
రెక్క ఇరిపోయిందే.
వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
తిరిగిపోలేదు. ఏమో తిరుక్కున్నట్లుంది.
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు కుర్రా వెంకటేష్ యాదవ్ గారు తీసుకురావాలి మీ జతను కూడా.
అంతే ఇది అది రూపాయలు చేసింది.
ఆ తదుపరి డ్రాలో 16వ చిట్ట చివరి జత వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఆడేది ఎండ కొడుతుంది చిత్రేసిన అశోక్ గొడుగు ఎండ కొడుతుందా అన్న.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Challa Ranganatha Chowdary, Chakri bulls, Varsha Ongole bulls, Badshah bull racing అని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే యూట్యూబ్ లో చూడొచ్చు. మరి Chakri bulls, Varsha Ongole bulls, Challa Ranganatha Chowdary, Badshah bull racing అని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు.
ఓ గొడుగు గొడుగు అశోకు, అశోక్ ఎండ కొడుతుందా? గొడుగు వేసిన గొడుగు.
రావాలా ఈలలు కేకలు రావాలా? శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారండి, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 15వ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారండి, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలి మీ జతను కూడా.
అనంతపురం జిల్లా పెద్దగూడూరు మండలం ఆవులాంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ఎవరైనా కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. రైతు సంబరాలకైతేనేమి అటు అన్నదాన కార్యక్రమానికి కూడా వచ్చే సంవత్సరానికి దాతలు ఎవరున్నంటే కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వచ్చే సంవత్సరానికి అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అటువంటి అన్నదాన కార్యక్రమానికి కూడా ఎవరన్నా రైతులు ముందుకు వచ్చింటే కూడా మీ పేర్లు మైక్లో కూడా అనౌన్స్ చేస్తాం. ఎవరన్నా రైతులు కూడా ముందుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా ఎవరన్నా ఉంటే కూడా కోర్టులకు రావాల్సిందిగా ప్రత్యేకంగా ధనం తెలియజేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి దాతలు కూడా ఎవరన్నా ఉంటే కూడా ముందుకు రావాలా.
సురేష్
కేకా రావాలా, ఈలలు కేకలు రావాలా?
ఇదే క్లారిటీ యూట్యూబ్ లో చేస్తే వస్తుంది.
వస్తుంది, సిగ్నల్ ఉంటే వస్తుంది, బాగా వస్తుంది. ఫుల్ ఉంటాయి.
సిగ్నల్ నీ పూకులు ఇప్పుడు వీడియో తీసుకెళ్ళాం, పోయి అప్లోడ్ చేస్తే నీకు రాదు. ఇంకా సరే లైవ్ది కాదు, ఇప్పుడు వీడియో తీస్తున్నావు కదా నువ్వు, దీన్ని అప్లోడ్ చేస్తే నీటికి వస్తుందా అంటున్నా.
వస్తుంది, ఇంటికి రాదు కాదు, అది లైవ్ అంటే లైవ్ కూడా వస్తుంది. మామూలు 5G ఉంటే నీట్గా ఉంటుంది.
కేకా సమయం అండి మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. శ్రీ ముక్కోటి మద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారండి, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 14వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 16.
జనరేట్ ఏముంది జనరేట్ జనరేట్
చేస్తాను ఆరు నీకు పెడతానే పిల్లకనల్లా, ఇంకా నీకు ఇంకా పెడతానే పిల్లకనాలేమో ఇంకా నీకు చీరలనా
ఏ ఇంకా దాంట్లో నీకేని ఇంకా అదేం పట్టా తెరిచే అదేం ఎండ లేదులే, చల్లగా అయితే మిషన్లో ఉన్నావు.
నీకు ఇంకా పెడతానే పిల్ల పుట్టాలంగా పోక ముందుకే ఇంకా
ఇచ్చేట్లు ఉన్నావు నువ్వు, రెడీగా ఉన్నావు దానికి.
వాడు చోటు ఇచ్చినాలే
ఎవరినో పట్టినావు కలర్ కాడ రగ్గులోనే పెట్టినావు.
అంత ఈరోజు
నేను పడుకులోపు పిల్లగాడు 3 అవుతుంది. 3 పడుకుంటే మళ్ళీ ఒక గంటనే పడుకునేది.
ఈ సౌండ్ కూడా కదా జనరల్ సన్న వస్తుంది బాగా.
హలో హలో,
అనా 15వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాలా? కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జత.
చాలా బాగున్న కాంపిటీషన్.
సమయం అండి మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆఖరి 3 నిమిషాలండి. ఆ తదుపరి డ్రాలో 15వ జతవారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలి మీ జతను. దయచేసి ఆలస్యం చేయరాదు, కమిటీ వారికి సహకరించాలి మరి.
బాగానే చెప్తున్నాడు. అండి అండి అనే అది తీసి అక్కడ
కాదు సైకిల్ పోరాడాలి ముందు మడి.
మరి.
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు సిద్ధంగా ఉండాలి, దయచేసి సహకరించాలన్న. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారిని మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. ఆ తదుపరి డ్రాలో 16వ జత వారు, చిట్ట చివరి జత వారు
సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు.
16వ జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాల. సమయం అండి మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము మాత్రమే. ఆఖరి ఒక్క నిమిషం అండి. ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి 40 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
10 సెకండ్లు, 5 సెకండ్లు, సమయం పూర్తయినదండి. స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారండి, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 25 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1870 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి.
స్వామి డోజరు మీ సిద్ధం తొలరా స్వామి చూస్తారు.
ఆ తదుపరి డ్రాలో 15వ జత వారు.